హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి chalimidi అండి. అది పంచదారతో చేసే chalimidi pakka kolathalatho చెప్తాను, ట్రై చేయండి. దీనిని ఏదైనా శుభకార్యాలు పెడుతూ ఉంటారు. chalividi పెట్టడం అనేది చలవ అని అంటారు. గృహప్రవేశాలకు ఎవరైనా సారి పట్టుకెళ్ళడానికి దీన్ని ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు బియ్యాన్ని కడుక్కుని పెట్టుకోవాలి.
సార్లు బాగా కుంచుడు బియ్యానికి
రెండు కేజీలన్నర పంచదార అయితే సరిపోతుంది. బియ్యాన్ని రాత్రంతా నానబెట్టి పొద్దున్నే ఒకసారి నీటిలో నుంచి దేవేసి కొంచెం సేపు ఆరనివ్వాలి. అలాగే తడి అంటుకునేలా ఉండాలి. దానిని ఏదైనా మిల్లులో ఆడించుకోండి.
నా.
అప్పటికప్పుడే ఆడించుకోవాలి. పిండి అనేది ఆరిపోకుండా చూసుకోవాలి. ఈలోపు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నెయ్యి వేసి జీడిపప్పును వేయించుకోండి. అసలు లెక్కకి కొబ్బరికాయ ముక్కలనే వేసుకుంటారు. ఇప్పుడు ట్రెండ్ మారి కొలిది జీడిపప్పులని ఇవని అవన్నీ వేసుకుంటూ ఉంటారు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసి కొబ్బరికాయ ముక్కలు వేయించుకుంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపేసుకోండి. chalimidi pattu తెలియక చాలామంది భయపడుతూ ఉంటారు. ఈ వీడియో చూసి ట్రై చేయండి, మీకు chalimidi అనేది సూపర్గా వస్తుంది. జీడిపప్పు కొంచెం కలర్ వేగితే సరిపోతుంది. అలా వేగాక తీసేయండి. అదే గిన్నెలో కొంచెం ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసి కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేయండి. నాకు కొంచెడు బియ్యానికి రెండు కేజీల పంచదార అయితే సరిపోయింది. అలాగే ఒక పెద్ద కొబ్బరికాయ చెక్కలు అయితే సరిపోతుంది. వాటిని కూడా బాగా కలర్ వేపుకోండి. కొబ్బరికాయ ముక్కలు వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలా బాగా వేగాక దింపేసుకోవడమే. ఈ కలర్ వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలాగే కొన్ని యాలకులు, అలాగే అవి నలగడానికి కొంచెం షుగర్ కూడా వేసి మిక్సీ పట్టేయండి మెత్తని పొడులాగా. అలాగే పంచదార రెండు కేజీలన్నర పంచదారని వేసేసి ఒక పెద్ద గ్లాస్తో వాటర్ అయితే యాడ్ చేయండి. వేసి స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి కరగనివ్వాలి. ఎక్కువ నీళ్ళు వేయకండి, టైం ప్రాసెస్ ఎక్కువ అయిపోతుంది. అలాగని తక్కువ వేస్తే కరగకుండా ఉంటుంది. చూసుకోండి. ఏదైనా గిన్నెలో వాటర్ వేస్తూ కొంచెం కొంచెం వేసుకొని చూసుకోండి. పొట్టు అనేది ఇంకా రాలేదు. బాగా పొంగొచ్చిన తర్వాత చూసుకుంటే సరిపోతుంది. వెంట వెంటనే చూసుకుంటూ ఉండాలి. మనం అలా దగ్గరికి వేసినప్పుడు అదొక ఉండలా తయారవుతే సరిపోతుంది.
చూడండి వస్తుంది పట్టు. ఇలా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు అందులో ముందుగా మిక్సీ పట్టిన యాలకుల పొడి దింపేసుకోవాలి. యాలకుల పొడి అలాగే కొంచెం కొంచెం బియ్యం పిండి వేసుకుంటూ కలుపుకోండి. చూసుకోండి, కలపడం ఆపేసినా లేకపోతే జాయిగా కలిపినా కూడా chalimidi అనేది ఉండల్లా ఉండిపోతుంది. ఒకరు వేస్తుంటే ఒకరు కలుపుతూ ఉండాలి. చూడండి, పిండి పడుతుందో లేదా అనేది తెలుస్తూ ఉంటుంది. అలాగే కొన్ని కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. అలాగే కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. అలా చెక్ చేస్తూ బియ్యం పిండిని అయితే వేసుకుంటూ ఉండండి. మనం కలిపేసిన తర్వాత గరిటతో పైకి తీసినప్పుడు అది కొంచెం కొంచెం పడితే సరిపోతుంది. ఎక్కువగా పడితే పలసగా ఉన్నట్టు, ఇంకొంచెం బియ్యం పిండి పడుతుంది అన్నట్టు. అంతే అయిపోయింది chalimidi. ఒకటి మనం తీసుకున్న బియ్యం షుగరు కరెక్ట్ క్వాంటిటీతో తీసుకోండి. అలాగే పట్టు కూడా చూసుకుని పట్టుకోండి. ఎవరి సహాయం లేకుండా మనకి మనం చేసుకోగలుగుతాము. ఏదైనా బిందెలోకి లేదంటే మనం దేంతో పెట్టాలనుకుంటున్నామో అందులోకి సెపరేట్ చేసుకోండి. అడుగున నెయ్యి వేసి అట్టాకును వేసి అప్పుడు chalimidi వేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పైన డెకరేషన్ కోసం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు, అలాగే కొన్ని ఉంచుకున్న కొబ్బరికాయ ముక్కలు కూడా వేసేసుకోండి. chalimidi అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అంతే ఈ వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.